ప్రసన్న, డిసెంబర్ డిసెంబర్ ఇరవై ఒకటి తారీఖు డబ్బులు రావాల్సిన youtube డబ్బులు ఇప్పుడు ఇరవై ఆరు దాకా వెయిట్ చేసే రాలా.
ఏంటయ్యా?
వాళ్ళేమో వారానికి ఒకసారి మెయిల్ పంపిస్తారు, నువ్వేదో నొక్కుతున్నావు పెడుతున్నావు, ఐడి చెప్పమంటే నాకు చెప్పవు, ఆ పాస్వర్డ్ ఏందో నాకు చెప్పవు. కావాలని చేస్తున్నావా ఏంది నాకు అర్థం కాలేదు.
అబ్బా!
నీదేమో సక్సెస్ అని వచ్చింది, నాదేమో సక్సెస్ కాలా.
నువ్వేమనుకుంటున్నావు?
నేనేమనుకుంటున్నాను, నీ నీకన్నా ఛానల్ నాకన్నా ముందు నీ ఛానల్ మానిటేషన్ అయింది, నీకన్నా ముందు నాకు డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు రానికుండా నువ్వు అసూయతో కుళ్ళుతో రాంగ్ పిన్ ఎంటర్ చేశాను నాకు అనిపిస్తుంది.
అనిపిస్తుందా? ఇదే ఇదే నువ్వు తెలుసుకున్నది నా గురించి. ఇన్ని సంవత్సరాలు నీ పెంపకం మీద నీకున్న నమ్మకం ఇదే.
పెంపకానికి అసూయకి సంబంధం లేదు తల్లి. ఈర్ష్య అసూయ ద్వేషం భార్యకైనా పిల్లలకైనా ఎవరికైనా ఉంటుంది. ఈ వయసులో మా నాన్నకి ఇంతలో ఆదరణ వచ్చింది, నాది ముందు మానిటేషన్, మా నాన్నకన్నా రెండు నెలల ముందు ఛానల్ మానిటేషన్, మా నాన్న నిన్న కాక మొన్న మానిటేషన్ అయింది, ఆయనకి డబ్బులు వచ్చి యూట్యూబ్లో పడతా ఉండి నాకు అనే లెక్కలో నువ్వు
ఆ, ఇది నీ తెలుగు ఫోను క్రాస్గా పెట్టి వీడియో తీస్తాను ఇంత వంకరగా. ఏంది నాన్న నీకే ఎందుకు అట్టే ఉంచరు కానీ తెలివి తెల్లారింది.
మళ్ళా మొదటి నుంచి
ఇంకా చెప్పు.
అట కాదమ్మాయి, అది కావాలనే కదా.
సరే, ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, నీ అకౌంట్ వివరాలు చెప్తా నేను.
నాకు అకౌంట్ ఇవ్వాలి అసలు, అదేందో మెయిల్ ఐడి ఏందో అసలు ఆ youtube నేను ఎవరి దగ్గరికైనా పోయి చెప్పించుకోవడానికి ఏదైనా కాగితం మీద రాసి అమ్మా, ఎవరైనా నెట్ సెంటర్ కన్నా పోయి చెప్పించుకుంటా.
ఎందుకు youtube దీంట్లో పెట్టి పబ్లిక్గా ఎవరో ఒకరు హెల్ప్ చేస్తారు, దరిద్రం పోయిద్ది.
రెండు నెలలు రెండు నెలలు అయింది, రెండు రెండు నెలలు పేమెంట్ రావాలి నాకు. ఈ నెల కూడా రేపు ఇరవై ఒకటి తారీఖు రెండు నెలలు.
సరే, నీకు నా మీద నమ్మకం లేదు కదా, నేను చేయాల్సినంత చేస్తానే ఉన్నా. ఈ నాన్న ఈ నెల వస్తాయి నాన్న అన్న. నువ్వు రోజు నా నిజంగా నన్ను పిచ్చి పిచ్చి పిచ్చెక్కిపోతుంది యక్ష ప్రశ్నలు.
ఆడేమో కళ్ళ ముందేమో అన్నీ వడ్డించినట్టు డాలర్లు కనపడుతున్నాయి, అది నొక్కితేనేమో pending pending coming soon pending coming soon అంటే వాళ్ళేమో ఇవాళ నువ్వు నువ్వు సోమవారం అర్ధరాత్రి ఆదివారం సోమవారం తెల్లవారుజామున పంపిస్తారు మెయిల్, అది నువ్వు చూస్తావు. మళ్ళీ
వారం పట్టిద్ది నాన్న రివ్యూ చేయాలి. ఇప్పుడు పిన్ ఎంటర్ చేశాను, నాకు అంత కుళ్ళుకొద్దు అనేది నీకు ఛానల్ ఎందుకు క్రియేట్ చేసిస్తాను? వాచ్ అవర్స్ వచ్చాక మానిటేషన్ పిన్, గూగుల్ పిన్ ఎందుకు ఎంటర్ చేస్తాను? యాడ్సెన్స్ అకౌంట్ ఎందుకు క్రియేట్ చేస్తాను? యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ చేశాక నీకు డాలర్లు వస్తే ఇప్పుడు నేను మళ్ళీ దానికి మానిటేషన్ చేశాను కదా.
అవన్నీ చేసావు బాగానే ఉంది. నేను శృతిలో సినిమా చూసావా?
అసలు నీకు
కొడుకు మీద తండ్రి అసూయ పడతారు, కొడుకు తండ్రి కన్నా ఎక్కువపోతుంది.
నీకు ఎంత చేసినా వేస్టే చెప్తున్నా కదా. నీకు రీల్స్ చేయడమే చేతకపోతే బతిన్లాడి బతిన్లాడి రెండు వేల ఇరవై ఒకటిలో నాన్న ఒక రీల్ చేయి నాన్న ఇది చూడండి అవే నాకు తెలియకపోన్నావు. అదే అన్ని గురువుకే బ్రహ్మానందం గారు అంటారు, గురువు గారు గురువు గారు అని కోపం కొట్టారని.
అన్నీ నేర్పించావు కానీ నీకన్నా మించిపోయాను చూడు, నేను మించిపోతున్నా కదా ఈ వయసులో. మా నాన్న నాకన్నా మించిపోతున్నాడు.
మించిపోవడం కదా సుత్తి స్టోరీలు.
అయితే ఏ తెలివితేటలు లేకపోయినా మా నాన్న అందరూ ఆదరిస్తున్నారు, మా నాన్న బాగా లైక్ చేస్తున్నారు, మా నాన్న బాగా సపోర్ట్ చేస్తున్నారు.
మా నాన్న సుత్తి స్టోరీలు ఆదరించే అందరికి కూడా ధన్యవాదాలండి.
ఇన్ని తెలియ నేను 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 తయారు చేసిన ఆయుధం నా మీద కన్నా నాకన్నా ముందు ఎక్కువగా స్పీడ్గా దూసిపోతుంది, నా కంట్రోల్ దాటిపోతుందని నీ బాధ.
నీ స్టోరీ ఎలా ఉంటుందంటే ఈ రోజు అదే చెప్తావు, రేపు ప్లేట్ మారిద్ది కానీ అన్నం కూర అదే ప్లేట్ మారిద్ది. అట్లనే రోజు నీ వీడియోలు పెడుతూనే ఉంటావు, సేమ్ కంటెంట్, చెప్పిందే చెప్పి చెప్పింది చెప్పి పాడిందే పాట పాసిపల్ల దాస అన్నట్టు.
అయితే జనాలకు సుమతి శతకాలు చెప్తే ఎక్కుతాయా?
అందుకే వెయ్యి వ్యూస్ వస్తున్నాయి చెప్తున్నా నాన్న.
సుమతి శతకాలు చెప్తే ఎక్కుతాయా? బంధువుల గురించి చెప్పాలి, బాధల గురించి చెప్పాలి, ఏడుపుల గురించి చెప్పాలి. అంతేగాని నేను ఆరోగ్యంగా ఉండా, నేను బాగా ఉల్లాసంగా ఉండా, నేను ఉత్సాహంగా ఉండా.
నానా
మన స్థలం కొంటా అంటే ఏమన్నారు అందరూ? ఊరకు తమాషగా అంటేనే జనాలు ఓరలేకపోయారు. ఎప్పుడు జనాలకి బాధ,
నిన్ను జనాల మీద ప్రాంక్ ఎవరు చేయమన్నారు? తిప్పి కొట్టిద్దా బాగా?
ఎప్పుడు కూడా జనాలకి మన బాధలు మన కష్టాలు చెప్తూ
ఇప్పుడు ఆ youtube లో ఎన్ని డాలర్లు ఉన్నాయని నువ్వు అంతలా ఆరాటపడుతున్నావు, మళ్ళీ ఇదో కేశం కాకపోతే
ఓరి నాయనో అవి చేస్తే ఇంక అసలు అసలు వీడియోలో చూడటం మానుకుంటారు తల్లి.
అది ఆడేం లేవులే డాలర్లు, ఆ వచ్చే నాలుగు డాలర్ల కోసం ఈయన.
అయ్యాను ఏమైనా మొదటి జీతం అందుకుందామని ఆశ ఉంటుంది కదా నాకు కూడా. డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా, ఇదిగో డిసెంబర్ ఇరవై ఒకటి వస్తుందని ఎదురు చూసా, డిసెంబర్ ఇరవై ఆరు వస్తుందని ఎదురు చూసా, పోనీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేస్తారని ఎదురు చూసా, పోనీ జనవరి ఒకటో తారీఖు వేస్తారనుకుని ఎదురు చూసా.
ఓ పని చేస్తావా, ఒక మాట ప్రాక్టికల్గా. ఫస్ట్ నువ్వు ఛానల్ పెట్టావు, తర్వాత నేను పెట్టా. ఫస్ట్ నీకు వెయ్యి సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, తర్వాత నాకు వెయ్యి సబ్స్క్రైబర్లు అయ్యారు. తర్వాత ఫస్ట్ దాన్ని ఏమంటే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ నాకు వచ్చింది, ఎక్కువ సబ్స్క్రైబర్ నాకు వస్తున్నారు. తర్వాత ఫస్ట్ ఛానల్ మానిటేషన్ అయింది నాకే, అర్థమైందా? తర్వాత నీ గూగుల్ పిన్ వచ్చింది, నీ ఛానల్ మానిటేషన్ అయింది, మొదట ఎక్కువ డబ్బులు వస్తుంది నీకే, అర్థమైందా?
నీ
డా నాకన్నా ఎక్కువ డాలర్లు సంపాదించింది నువ్వే.
అదే
చెప్పేది నేను, తర్వాత నేను సంపాదిస్తున్నా.
అదే కాదని
ఎవరు ముందు ఎవరు వెనక, డాలర్లు ఎక్కువ నీకు కావచ్చు, పేమెంట్ ఫస్ట్ నాకు కావచ్చు.
అదే ఆ నీకు ముందు రావాలనే నువ్వు ఈ కిరికిరి అంతా చేస్తుంది.
మన చేతుల్లో ఏది లేదయ్యా, అంతా భగవంతుడి చేతుల్లో ఉంది.
నీకు అది ఇది నీకు
ఇదో ఇంత దేవుడి లీల.
నీకు ముందు డబ్బులు రావాలనే నన్ను ఇటు గందరగోళం పట్టించి నేను మనశ్శాంతి కోల్పోయాను. నేను ఆ డబ్బుల కోసం ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు వేసి.
నానా నా డబ్బులు వస్తే ఈయన వస్తానా నీకు? నేను
నీ డబ్బులు నాకెందుకమ్మా, నా కష్టార్జితం నా చెమట ఫలం నాకు కావాలి. కానీ
నీకు వచ్చాక నాకు ఇద్దులే, ముందు నా డబ్బులు తీసుకో, ఈ గోల కన్నా ఆనసనయ్యం.
అయ్యా youtube దేవుడా, మీరే
చెప్పేది నువ్వు, ఎవరు ముందు ఎవరు వెనక అనేది మన చేతుల్లో లేదు. నా ప్రయత్నం నేను చేస్తున్నా. నేను అంత కుళ్ళిపోద్దానైతే నీకు ఛానల్ ఎందుకు పెట్టిస్తాను, ఫస్ట్ మానిటేషన్ ఎందుకు చేస్తాను, గూగుల్ యాడ్సెన్స్ ఎందుకు క్రియేట్ చేస్తాను, గూగుల్ పిన్ ఎందుకు ఎంటర్ చేస్తాను, నాన్న ఈ ఎడిటింగ్ ఎందుకు నేర్పిస్తాను ఆమెకి?
ఇవన్నీ అంటారు, అన్నీ నేర్పించే బాగానే ఉందమ్మా, బాగానే ఉంది. గురువుని మించి శిష్యుడు గురువు కన్నా తెలియకలడితే ఏ గురువు వారం లేడు.
ఈ ఒక్క మాట చాలు, రెండు చేతులు జేబులు పెట్టుకుని అలా వెళ్ళిపోతా. నాకు ఇంకా ఒక జేబు ఉంది ఇది కుర్తాకి, ఒక చెయ్యి ఇలా జేబులో పెట్టుకుని నేను ఒక్క మాటకి వెళ్ళిపోతా చెప్తున్నా.
ఆ కుళ్ళు అసూయ కూతురికైనా అట్నే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలియదు. అంటే వాళ్ళు అక్కడ ఏంటంటే మేము ఈ మా నాన్నకి ఏ తెలియతే అట్లా లేకపోతే నేను youtube start చేయించాను, సరే ఏదో పడి ఉంటాడు అనుకున్నా. నలభై రెండు వేల మంది సబ్స్క్రైబర్లు నాకుంటే మా నాన్నకి ముందు అమౌంట్ వచ్చింది అని మా అమ్మాయి కొంచెం ఇదిగా ఉండి రాంగ్ పిన్ ఎంటర్ చేసింది. అంటే ఆమె ఎందుకు ఎంటర్ చేసి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నానంటే ఆమెకు ముందు డబ్బులు రావాలి.
అసలు రాంగ్ పిన్ ఏంది మధ్యలో, ఇది నాకు అర్థం కాదా
రాంగ్ పిన్ అంటే బ్యాంక్కి డబ్బులు కూడా చేస్తుంది రాంగ్ పిన్ ఎంటర్.
అసలు పిన్ ఏంది? ఈ రోజు ఉదయం నా తలకాయ మామూలు తిల్లా, పాస్వర్డ్ అంటాడు, పిన్ అంటాడు, ఏందో నాకు అర్థం కాదు. గూగుల్ పిన్ ఎంటర్ చేసాము, మానిటేషన్ అయిపోయింది, అదంతా వరకే. మనీ లాక్ ఓపెన్ అయ్యింది, బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసాము. ఇప్పుడు ఏంటిది యుఎస్ ట్యాక్స్ అయిపోతుంది. యుఎస్ ట్యాక్స్ యాక్సెప్ట్ అవ్వాలంటే కొన్ని కొన్ని ఉంటాయి, అడ్రస్లు కానీ నేమ్ కానీ పాన్ కార్డ్ మీద ఉన్న నేము మనం పెట్టిన నేమ్ మ్యాచ్ అవ్వాలి. అవి నేను మొన్న సెట్ చేసా, ఈసారి పక్కా అయిపోయిద్ది. అవ్వకపోతే వచ్చినా చేసుకుందాం, పోయేదేముంది.
ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
మహా అయితే ఏమైంది డ్యూట్, మహా అయితే ఈ సంవత్సరాలు తీసుకుందు, ఈ నెలాఖరు కాకపోతే వచ్చే నెల, వచ్చే నెల కాకపోతే అబ్బాయి వచ్చే నెల, వెయిట్ చేయి, పోయేదేముంది. మహా అయితే డాలర్లు పెరుగుతాయి, తగ్గేదేలా.
పోయేది
అది
అది కాదు. ఒక్కొక్కళ్ళు ఏమో కామెంట్లు ఇంకా డబ్బులు వచ్చినాయి, ఆ స్టెప్పులు వేస్తున్నావు మొహంలో కళ వచ్చిందంట. నాకేమో అక్కడ డబ్బులు రావు, ఎవరితో చెప్పుకున్నా బాధ. youtube దేవుడికి చెప్తూ ఉన్నామంటే ఆయనేమో వారం ఇవాళ ఇవాళ ప్రాసెస్ జరిగితే మళ్ళీ వారానికి రివ్యూ జరిగి మళ్ళీ ఇచ్చేది. మళ్ళీ ఎమ్మంటే రిప్లై ఇవ్వడు. ఎందుకు ఇవ్వడు? ఇదిగయ్యే ఇది పలానా సెట్ కాలేదని ఇస్తే మనం ఏదో చేసుకోవచ్చు.
ఇంకేంటానే ఉండండి, చెప్తానే ఉంటారు, ఇది ఆగేది కాదు ఈ గోళ. రోజు నా తలకాయ ఇలానే తింటున్నారు మా నాన్న. అసలు ఎంత ఆన్ చేసావా లేదా కెమెరా? ఏడు నిమిషాలు అయింది కదా. ఓకే బాయ్ అండి. నేనేదో అన్యాయం చేస్తున్నాను అనుకున్నాను, కానీ సరిగ్గా కూర్చొని కూడా కూర్చోలేవు వీడియోలో.
నిజంగా అసూయ, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనేది ఎవరికైనా ఉంటుంది. అదే మొక్క మొక్క నాటాల్సిన అవసరం లేదు, నీరు పోయాల్సిన అవసరం లేదు.
ఎవరికి ఉండదులే కానీ don't bite the hand that feeds you, అర్థమైందా? నీకు అన్నం పెట్టే చేతిని ఎప్పుడు కొరకొద్దు నాన్న.
నేను కొరకలా అసూయ అట్లా ఉంటుంది అంటున్నా నేను.
అది అది అన్నం పెట్టడం అంటే ఇక్కడ నేను నీ గురువుని, youtube గురువుని.
అదే నేను నీకు కూడా చెప్ నేను నీకు చెప్పేది అదే, కని పెంచి పెద్ద చేసి నాకు ఈ పని చేయటం మంచిది కాదని.
Don't bite the hand that feeds you. Okay bye. So ఇలాంటి మరిన్ని సుత్తి వీడియోస్ కోసం మా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వ్యూస్ కోసం వీడియోలు చేయటం కాదు, ఇది వాస్తవం రోజు జరిగేవాడు.
కాదు కాదు, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, ఇలాంటి మరిన్ని సుత్తి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి B S entertainment Sutti entertainments.
B S Entertainment, సుత్తి మీద సుత్తి, సుత్తి సుబ్రహ్మణ్యం అనుకోండి, సుత్తి ఎంటర్టైన్మెంట్ అనుకోండి.
Okay please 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 subscribe చేయండి కొంచెం, ఓకేనా? బాయ్.
కొంచెం దయ చూపించండి. లక్ష సబ్స్క్రైబర్ నా టార్గెట్. మీ అందరు దయ చూపిస్తే మీ అందరి దయ వల్ల కొంచెం అదే ఇట్లా ఏదో
ఏదో ఒక డూప్లెక్స్ హౌస్, ఒక వోల్వో కారు ఇవన్నీ కొనుక్కుంటాం. ఇంకా ఏమేమి కోరికలు చెప్పు నాన్న?
నాకు పెద్ద కోరిక ఉంది, బాగా బుల్లెట్ బండి కోరిక ఉంది.
బుల్లెట్ బండి,
అందుకంటే తొందరగా మీరు అవకాశం కానీ ఇచ్చారంటే నాకు వయసు పెరుగుతుంది. బండి పట్టుకొని వణికే రోజులు నాకు బండి కాకుండా గడగడ గడ వణికే టైంలో ఇప్పుడు కొంచెం హుషారున్నప్పుడు బండి కొనుక్కునే అవకాశం ఇవ్వండి. మీరు ఒకవేళ ఎప్పుడో సక్సెస్ చేస్తారు, కానీ అప్పటికి నా చేతులు వణుకుతాయి గడగడ గడగడ.
మా అమ్మకు వడ్డానం, మా నాన్నకు వోల్వో కారు, అంతే కదా బా?
ఒక మంచి ఇల్లు, ఒక మంచి బండి, బుల్లెట్ బైకు.
మంచి డూప్లెక్స్.
ఇవి కోరికలు కంట కళ్ళ కళ్ళ కళ్ళ.
జోక్ చేసాంలేండి, ఏదో కొంచెం మాకున్న దాంట్లో మా కష్టానికి తగ్గట్టు సంపాదించుకుని బతుకుతాం.
ఆ, వాస్తవంగా చెప్పాలంటే నిజ నిజంగా చెప్పాలంటే మంచి ఓపెన్ క్లాస్ ఖాళీ ప్లేస్, రేకుల ఇల్లు,
ఆహా, రేకులీలు కాదు, డూప్లెక్స్. నువ్వు రేకులీలు అనే మాట ఇంకోసారి అంటే అసలు బాగోదు నాన్న, నీకు నిజం చెప్తున్నా.
డూప్లెక్స్ అంట.
నేను కట్టిస్తా కదా డూప్లెక్స్ ఒకటి. సరే సరే సరే, కలలు అనుకుందాం నాన్న,
సరే చూద్దాం. ఇది ఆ మాట అంటే వాళ్ళు అసలు ఎవరు లైకులు కూడా కొట్టరు. మా లైకులు కొడితే ఎంత?
సరదాగా లేండి, ప్రాంక్ ప్రాంక్ ఇవన్నీ ఓకేనా? బాయ్.
ఆ, సరే బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. మీ అందరికీ ధన్యవాదాలు.
ఇవన్నీ జోకులు అండి, నిజం అనుకోవద్దు.
సబ్స్క్రైబ్. Bye bye friends.
bye.